అర్జెంటుగా బ్లడ్ కావాలన్నా, లేదా బండి రిపేర్ వచ్చినా, లేకపోతే మూవీ టికెట్స్ కావాలన్నా, ఏ అవసరం ఉన్నా కానీ ఇమీడియట్లీగా మనకి ఒక విజిల్ దూరంలో సర్వీస్ అందించడానికి dowhistle అని చెప్పేసి ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ అవైలబుల్ అవుతుంది. సో దీన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత వన్స్ ఈ అప్లికేషన్ ఓపెన్ చేశాక దీంట్లో బ్లడ్, ఆటో సర్వీసెస్, ట్యాక్సీ, ఇలాగా డెలివరీ, రకరకాల సర్వీసెస్, లోను, అంటే మనకు కావాల్సిన అన్ని రకాల రెంట్ కావచ్చు, రైడ్ షేర్ కావచ్చు, అన్ని రకాల సర్వీసెస్ దీంట్లో అందుబాటులో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బ్లడ్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటే కనుక రకరకాల బ్లడ్ గ్రూప్స్ దీంట్లో ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బి పాజిటివ్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో లుకింగ్ ఫర్ బ్లడ్ లేకపోతే డొనేట్ బ్లడ్ అనేది అడుగుతుంది. లుకింగ్ ఫర్ బ్లడ్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకున్నాక చూశారు కదా, ఒక విజిల్ సింబల్ అనేది వినపడేసి ఆటోమేటిక్గా మనకు అందుబాటులో దగ్గరలో ఎక్కడెక్కడ బ్లడ్ అవైలబుల్ అవుతుంది చూపిస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పాయింట్ని సెలెక్ట్ చేసుకున్నామంటే కనుక నాకు దగ్గరలో ఒక పర్సన్ డీటెయిల్స్ అనేది కనపడుతూ ఉన్నాయి. సో ఆ పర్టికులర్ పర్సన్కి మెసేజ్ పంపించవచ్చు, ఇమీడియట్లీగా వాళ్ళతో టచ్లోకి రావచ్చు. ఇలాగా ఏ పర్టికులర్ సర్వీస్కైనా కానీ ఇమీడియట్గా కనెక్ట్ అవ్వడం కోసం ఈ dowhistle అనే అప్లికేషన్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది.